ఓకేనా కిరణ్ గారు?
ఓకే సార్, చెప్పండి సార్.
సార్ సార్ ఒకసారి.
ఇరవై
ఓకే సార్, ఆగండి నాన్న, ఒక్క నిమిషం అన్న. మీరు తర్వాత సంబరాలు చేసుకోవచ్చు, ఒకసారి మీడియాతో మాట్లాడు.
ఇరవై ఏళ్ళ బానిస సంఖ్యలు తెంచుకుంటూ గుడివాడ ప్రజలు తీర్పు చెప్పారు. ఈరోజు తీర్పు ఎంత అద్భుతంగా ఉందో మీరే చూశారు. మాకు అభివృద్ధి ముఖ్యం అని చెప్పేసి చంద్రబాబు గారి నాయుడు గారిని నమ్మి, నన్ను నమ్మి ఓటేసిన గుడివాడ ప్రజలందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. ఈ ఈ మీ ఈ ప్రయాణం నాతోటి మరింత గొప్పగా సాగుతుంది. మీకు అందరికీ ఒకటే మాటిస్తా ఉన్నాను, ఎప్పుడు గుడివాడ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ గుడివాడ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీరు చూపించిన ఆదరణ ఇది రికార్డు మెజారిటీ ఇచ్చి మీరు మిమ్మల్ని మీరే గెలిపించుకున్న తీరు మీకు అందరికీ మనందరం ఒకసారిగా అందరం మనకి మనమే చప్పట్లు కొట్టి హర్షించుకుందాం. ఈ రోజు చరిత్రలో నిలిచిపోతుంది. ఈ నేను చంద్రబాబు గారి ఆదర్శంలో ఆయన ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఆయనకు కూడా మరొకసారి thanks తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులకి అందరికీ thanks తెలియజేసుకుంటూ ఈ గుడివాడ అభివృద్ధికి ఈ రోజు నుంచి బాటలు పడిని ఇక ప్రతిరోజు పరిగెత్తాల్సిన అవసరం ఉంది. ఎవరూ రెస్ట్ తీసుకోవద్దు దయచేసి. ఈ రోజు నుంచి మన నేను ఇంత ఇంతకు ముందు నుంచి చెప్పినట్టుగా ఈ కోల్పోయిన ఇరవై ఏళ్ళు ప్లస్ ఐదేళ్ళు కలిపి ఇరవై ఐదేళ్ల అభివృద్ధి ఈ ఐదేళ్ళలో సాధించుకుందాం. మీరు మీకు మాటిచ్చిన ప్రతి విషయం, నేను మీకు మాటిచ్చిన ప్రతి హామీని అమలు చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, పెనమలూరు నియోజకవర్గంలో ప్రజలకి, జనసేన బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఐదు సంవత్సరాల పాలనకి ఈ రోజు తీర్పుని ప్రజలు ఇచ్చారు. పదే పదే నూట యాభై ఒక్క సీట్లు పాలన నాకు అధికారాన్ని ఇచ్చారు, నేను ఏ విధంగా పరిపాలన చేస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి కుక్క కాటుకి చెప్పు దెబ్బలాగా ఈ అహంకార పాలనకి బుద్ధి చెప్పే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరికీ భారీ మెజార్టీలతో ప్రజలు తీర్పునివ్వటం జరిగింది. ప్రజలకు ప్రజల కోరికల అనుగుణంగా ఈ ఐదు సంవత్సరాలు ఎన్డీఏ పరిపాలన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళటం కానీ, సంక్షేమం అందించడంలో కానీ శాంతి భద్రతలు కాపాడటంలో కానీ అన్నిటా అన్ని రంగాల్ని ముందుకు తీసుకెళ్లి పెట్టుబడుల్ని, పరిశ్రమల్ని కూడా ఆకర్షించే విధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి అభివృద్ధి జరుగుతుందని చెప్పి ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం.
మెజారిటీ ఇంత బాగా వచ్చిందని మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఒక మంత్రి ఎలా ఫీల్ అవుతాం? సంతోషంగా ఫీల్ అవుతాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కోరుకున్న విజయం ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టిపోయిందండి. హిస్టరీ సృష్టించాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు బీజేపీ కానీ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో ఇవాళ విజయం సాధించాం. మెజార్టీలు చూడండి, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు కని విని ఎరగని చరిత్ర ఇవాళ చూస్తా ఉన్నాం. మచిలీపట్నంలో యాభై వేల పైన ఓట్లతో గెలిపించినందుకు మచిలీపట్నం ప్రజలందరికీ కూడా నేను శిరసు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. ఎప్పటికీ కూడా వాళ్ళ రుణం తీర్చుకుంటా. గతంలో వాళ్ళు చేసినట్లుగా ఎక్కడా కూడా నేను తప్పులు చేయలేదు, చేయనని కూడా మీకు ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ, ఇవాళ నిజంగా ఆ ఓటింగ్ చేసినటువంటి విధానాన్ని చూస్తామంటే ఆ బూతుల్లో వాళ్ళు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకం ఏంటనేది ఇవాళ స్పష్టంగా కనబడుతూ ఉంది. ఇవాళ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఈ ముఖ్యమంత్రి Jaganmohan Reddy why not one seventy five అన్నాడు, కనీసం వన్ సెవెన్ కూడా రానటువంటి దౌర్భాగ్యం వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మనం విన్నాం, విన్నారా, చూసారా, ఇవన్నీ మాట్లాడాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నావు, ఆ ఒక్క ఛాన్స్ ఇక నీకు అయిపోయింది. పార్టీ మూసుకుని వెళ్ళిపో, ఎక్కడికి వెళ్ళిపోతావు వెళ్ళిపో, ఎక్కడున్నా తీసుకొచ్చి బొక్కలో తోస్తాను విషయం మటుకు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నా. ఇవాళ ఇవాళ వీళ్ళు గొట్టంగాళ్ళ గురించి నేను మాట్లాడడం ఖచ్చితంగా ప్రజలే చెప్పారు. ఇవాళ తీర్పు ఖచ్చితంగా వాళ్ళ బొక్కలన్నీ రేపు బయటికి తీస్తాం, వాళ్ళందరూ కూడా తగిన విధంగా చట్టం ద్వారా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ కార్యకర్తలు, నాయకులు అహర్నిశలు కష్టపడ్డారు. నిజంగా మీడియా సోదరులు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా, అర్ధరాత్రులు నన్ను మాయం చేయాలని వాళ్ళు ప్రయత్నం చేసినా నన్ను వెంటాడి కాపాడింది మీడియా సోదరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను శిరసు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నా. మీరు ఏ నమ్మకం అయితే పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని తూచా తప్పకుండా చేసి మచిలీపట్నం నియోజకవర్గాన్ని కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తోడుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రధానమైనటువంటి జిల్లాని ఖచ్చితంగా ఇవాళ నమ్మకంతో కృష్ణా ఉభయ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక్క సీటు కూడా ఇవ్వకుండా చిత్తు చిత్తుగా ఓడించారు వైఎస్ఆర్ పార్టీ. ఇవాళ మంత్రులకి మాజీ మంత్రులకి దిక్కు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాల వల్ల ఖచ్చితంగా ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రాంతంగా ఈ కృష్ణా జిల్లాని, ఉమ్మడి కృష్ణా జిల్లాలో పూర్తి బాధ్యతలు అందరం కూడా తీసుకుంటామని, ఇవాళ ఎవరైతే విర్రవి గారు, బందరులో పేర్ని నాని గారు, గుడివాడలో కొడాలి నాని గారు, జోగి రమేష్ గారు, వంశీ గారు, ఇట్లా అందరూ ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ప్రజలు తగిన రీతిలో తగిన సమయంలో తగిన విధంగా బుద్ధి చెప్పారు.
సార్, జర్నలిస్టులకి హౌస్.